హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. మీ దగ్గర హెచ్ గుర్తు ఉన్న పంతొమ్మిది వందల ఎనభై ఐదు నాటి రూపాయి నాణెం ఉందా? అయితే మీరు లక్షల రూపాయలు సంపాదించవచ్చు. నివేదికల ప్రకారం పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ముద్రించిన హెచ్ గుర్తు ఉన్న రూపాయి నాణెం రెండున్నర లక్షలకు విక్రయించబడుతోంది. ఈ నాణాల్లో ఒకటి కొన్నేళ్ల క్రితం ఇంత ఎక్కువ ధరకు వేలం వేయబడింది. అయితే ఈ నాణెం రూపకల్పన పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి చలామణిలో ఉంది. అటువంటి నాణాలు చివరిగా పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ముద్రించబడ్డాయి. ఈ నాణాలు ఫెర్రిటిక్ స్టెయిన్లెస్ స్టీల్తో ముద్రించబడ్డాయి. ఈ యొక్క బరువు నాలుగు పాయింట్ ఎనిమిది ఐదు గ్రాములు. ఈ నాణాలపై ఒకవైపు మొక్కజొన్న చెవిపోగులు, మరోవైపు అశోక స్తంభం కనిపిస్తాయి. మీరు దానిపై హిందీ మరియు ఆంగ్లంలో రాసిన భారతదేశాన్ని చూడొచ్చు. ఈ పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ముద్రించిన ఒక రూపాయి నాణెం మొత్తం నాలుగు భారతీయ మింట్లలో మరియు యూకేలోని లాంట్రీ శాంట్ మరియు హీటర్ మింట్లలో ముద్రించబడింది. అయితే ఇలా పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ముద్రించిన రూపాయి నాణాలు ప్రస్తుతం కనిపించడం అరుదు. ఇలా పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ముద్రించిన నాణెం ఇటీవల రెండు పాయింట్ ఐదు లక్షలకు వేలం వేశారు. ఇటువంటి నాణాలు చలామణిలో ఉండటం చాలా తక్కువ. కారణం ఏంటంటే ఇది పబ్లిక్ సర్క్యులేషన్ కోసం జారీ చేయలేదు, కేవలం ట్రయల్ ఓమ్స్ కాయిన్ మాత్రమే ఇది. కాబట్టి ఈ అరుదైన నాణెం మీ వద్ద ఉంటే మీరు దానిని ఇండియన్ కాయిన్ మిల్ అనే ఆన్లైన్లో విక్రయించవచ్చు. అరుదైన మరియు పాత నోట్లు నాణాలను విక్రయించడానికి వెబ్సైట్ వంద శాతం ఉచిత ప్లాట్ఫామ్ను అందిస్తుంది. వెబ్సైట్లో పొందుపరిస్తే ఆసక్తి గల కస్టమర్ మిమ్మల్ని ఈమెయిల్ ద్వారా సంప్రదిస్తారు. తద్వారా డబ్బులు సంపాదించుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, మీ దగ్గర పాత నాణాలు ఉంటే ఒక్కసారి వెతకండి. ఇలాంటి అరుదైన నాణాలు కలిగిన వారు తగిన సమాచారం లేకపోవడంతో వాటి విలువను గుర్తించలేకపోతున్నారు. కానీ నాణాల సేకరణలో ఆసక్తి ఉన్న కలెక్టర్లకు ఇవి నిజంగా ఖజానా లాంటివే. ఏ నాణెం ఎందుకు విలువ కలిగినదిగా పరిగణించబడుతోంది అన్నది దాని అరుదు, స్థితి మరియు ఏ మింట్లో ముద్రించబడింది అన్న దాని మీద ఆధారపడి ఉంటుంది. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ముద్రించిన హెచ్ గుర్తు ఉన్న నాణెం హీటన్ మింట్ నుంచి వచ్చిందని చెప్పబడుతోంది. ఇది పెద్ద సంఖ్యలో ముద్రించబడకపోవడంతో మార్కెట్లో ఇది దొరకడం చాలా కష్టం. అందుకే దీనికి కలెక్టర్ల దగ్గర విపరీతమైన డిమాండ్ ఉంది. మీ వద్ద ఈ రకమైన నాణెం ఉందని అనుకుంటే మొదట మీరు దాని అసలుతనాన్ని నిర్ధారించుకోవాలి. మీరు నాణెం మీద హెచ్ గుర్తు ఉన్నదాన్ని గమనించాలి. అలాగే నాణెం ఫెర్రిటిక్ స్టెయిన్లెస్ స్టీల్తో తయారై ఉండాలి. దాని బరువు సుమారు నాలుగు పాయింట్ ఎనిమిది ఐదు గ్రాములు ఉండాలి. నాణెం ఒకవైపు మొక్కజొన్న కంకులు ఉండగా మరోవైపు అశోక స్తంభం ఉంటుంది.
మీరు దీన్ని ఓ నాణాల ధృవీకరణ నిపుణుల ద్వారా సరిచూసుకోవచ్చు, లేదా నాణెం కలెక్షన్ ఫారంలు, ఫేస్బుక్ గ్రూప్స్ లేదా నాణాలు విక్రయించే ఆన్లైన్ మార్కెట్ ప్లేసెస్లో పోస్ట్ చేయొచ్చు. ఒకసారి మీ వద్ద ఉన్న నాణెం నిజమైనదని నిర్ధారించిన తర్వాత దాన్ని సరైన ప్లాట్ఫామ్లో విక్రయించవచ్చు. ఇండియన్ కాయిన్ మిల్, న్యూమిస్టా, ఓఎల్ఎక్స్, క్విక్కర్ వంటి వెబ్సైట్లు పాత నాణాలు, నోట్లను విక్రయించడానికి మంచి వేదికగా నిలుస్తున్నాయి. సందర్భాల్లో సరైన కొనుగోలుదారులు మీ నాణెం కోసం లక్షల్లో ఇవ్వడానికి సిద్ధంగా ఉంటారు. అయితే మోసాలకు గురి కాకుండా సరైన సమాచారం కలిగి ఉండటం ఎంతో ముఖ్యం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.